మంగు రమాదేవి గారు, ఇర్లపాడు గ్రామ సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 15వ జత వారు బయలుదేరి రావాలి. 250 అడుగుల దూరాన్ని 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మిగలని మాకండి.
మంగు రమాదేవి గారు, ఇర్లపాడు గ్రామ సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 15వ జత వారు బయలుదేరి రావాలి.
అన్నా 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 ఫోటోలు తీస్తున్నా, ఫోటోలు తీస్తున్నా.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మంగు రమాదేవి గారు, ఇర్లపాడు గ్రామ సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పూర్తిగా టచ్ అవ్వాలి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మంగు రమాదేవి గారు, ఇర్లపాడు గ్రామ సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 15వ జత వారు బయలుదేరి రావాలి. 16వ జత వారు రెడీగా ఉండాలి. వెంట వెంటనే రావాలండి. వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. మంగు రమాదేవి గారు, ఇర్లపాడు గ్రామ సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పులి వెంకటరెడ్డి గారు, మండాది, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా, మీ జత రెడీగా ఉండాలి.
అన్నా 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 అన్న కొంచెం ఇట్లా అన్న. వచ్చేసి Raja Raja Ongole
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 39 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 15వ జత వారు రావాలండి త్వరగా. 16వ జత వారు రెడీగా ఉండాలి. గౌరవనీయులు శ్రవణ్ గారు, గురజాల మున్సిపల్ కమిషనర్ గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మంగు రమాదేవి గారు ఇర్లపాడు సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పులి వెంకటరెడ్డి గారు మండాది, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
పుచ్చకాయలు శేషాద్రి చౌదరి గారి గిత్తలు ఉన్నాయండి.
మంగు రమాదేవి గారు ఇర్లపాడు గ్రామ సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 15వ జత వారు బయలుదేరి రావాలండి, త్వరగా రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మంగు రమాదేవి గారు ఇర్లపాడు సర్పంచ్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 15వ జత వారు రావాలి, త్వరగా రావాలి. 16వ జత వారు రెడీగా ఉండాలి. మంగు రమాదేవి గారు ఇర్లపాడు. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు లైన్ పోయాలని చూడయ్యా. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మంగు రమాదేవి గారు ఇర్లపాడు. 15వ జత వారు రావాలి, త్వరగా రావాలి. పులి వెంకటరెడ్డి గారు మండాది. అటు ఒకసారి లైన్ పోయింది.
ఏడో జత అండి, అయిపోయింది.
మంగు రమాదేవి గారు, ఇర్లపాడు సర్పంచ్ గారు. 10 నిమిషములో ఉన్నది. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 9 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 3వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎక్కడ
మంగు రమాదేవి గారు, ఇర్లపాడు,
చూసినట్టుంది.
నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఓకే ఓకే. వాయిస్ రికార్డ్ అవుద్దని మాట్లాడతలేదు.
15వ జత వారు రావాలి.
ఇది వీడియో, అది లైవ్.
వీడియో ఎడిటింగ్ చేసి మళ్ళీ పెడతావా?
మన ధర్మారం కూడా అంతే పెట్టారు. ధర్మారం కూడా
మొన్న కారంపూడి బాలేదా రాలేదా? కారంపూడి రాలేదా మొన్న?
రాదు, కారంపూడి రాదు, ధర్మారం
ఏ ఊరు మీది?
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
గోపి తెలుసు నాకు అంతే.
3వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అమ్మ రాలేదు ఇవాళ పందానికి.
మంగు రమాదేవి గారు, ఇర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చిలకలూరుపేట నుంచి నర్సరావుపేట వచ్చే రోడ్లో ఉంది కదా, ఎర్రపాడు అంటే అదే కదా.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, ఇర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పులి వెంకటరెడ్డి గారు, మండాది, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా వారు గాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
వెళ్తా చూడు గుర్రాలు చూడడానికి చచ్చికాండి. మొన్న ధర్మారంలో కూడా వచ్చారు.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
దాని చెప్పాను, రమ్మన్నాడు. ఫోన్ చేసి వస్తా. బాగా వస్తాను.
మంగు రమాదేవి గారు, ఇర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇదిగో నెంబర్ సేవ్ చేసింది.
ఎవరిది? మా తాతదా? మా నాన్న?
నీది, నాన్నది.
ఏమని పెట్టమంటావు?
నీ పేరు ఏం పేరు?
లక్ష్మణ్.
ఎర్లపాడు, ఎర్లపాడు అని పెట్టు.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఈ పందెం అయిపోయిన తర్వాత వస్తాను ఈరోజు.
49 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది. మంగు రమాదేవి గారు, ఇర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మీ జత 2022 ధర్మారంలో ఫస్ట్ తొలి పందెం.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, ఇర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
4 నిమిషములు ఉన్నది.
ఆడ టైం బా ఆడేది టైం బాగుంటుంది, తిప్పేసిన టైం ఆ వెళ్ళొచ్చు టైం బా.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
తేడా లేదు.
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఎన్నిసార్లు ఆగితే 10 సెకండ్లు 15 సెకండ్లు
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మంగు రమాదేవి గారు, ఇర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఐదో స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరల తిరిగి 107 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి 107 అడుగుల దూరాన్ని లాగాలి. ఐదో స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. మంగు రమాదేవి గారు, ఇర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది.
సీను ఆడ ముందు అడ్డం ఉన్నారు, కొంచెం ఇటను ముందుకు.
దయచేసి అవుటర్స్ బయటికి రావాలి. దయచేసి కమిటీ
500 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే 5వ స్థానంలోను, ఈ రౌండ్లో 107 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలోను కొనసాగుతారు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే 168 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగాలంటే 168 అడుగుల దూరాన్ని లాగాలి. ఆగాలి, ఆగాలి మీరు.
దయచేసి అయ్యా అవుటర్స్ బయటికి పోవాలి. కేవలం కమిటీ వాళ్ళే లోపల ఉండాలి.
సమయము పూర్తయినది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, ఇర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 3685 అడుగుల 9 అంగుళములు. 3685 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.